Hi hello everyone, welcome back to our channel Lakshmisiri vlogs. నిన్న చెప్పినట్టు ఈ వీడియోలో కూడా బిగ్ బాస్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి బయట ముగ్గు కూడా చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ముగ్గు పిండితో వేసేదాన్ని. చిన్న బాబు ఉన్నాడు కదా, బయటికి వెళ్తా మొత్తం నోట్లో పెట్టేసుకుంటున్నాడని చాక్ పీస్తో అయితే వేశాను. వంట చేస్తా ఈ వీడియోస్ కూడా కొన్ని అయితే తీసానండి. ఈరోజు గేమ్ వచ్చేసి చాలా వరస్ట్గా ఆడారండి శక్తి టీము. నిఖిల్ అన్న బిహేవియర్ కూడా మొన్నటి వరకు మంచిగా ఉండేది. కొంచెం ఏమంటారు ఎమోషనల్గా అటాచ్మెంట్స్ అవన్నీ ఉండేవి. బట్ నిన్న ఎప్పుడైతే వాళ్ళు కొంచెం ఎగ్స్ అనేవి ఎక్కువ అయితే రావడం జరిగిందో అప్పుడు పృథ్వీ అన్న, నిఖిల్ గారు అందరూ కూడా చాలా ఓవర్గా రియాక్ట్ అయ్యారని అనిపించింది. బట్ అంత ఫిజికల్గా గేమ్ అనేది ఆడటం అనేది కరెక్ట్ కాదు అని నా ఒపీనియను. ఇంకొకటి సోనియా గారి గురించి అయితే మాట్లాడాలండి కంపల్సరీ. తను చాలా ఏమంటారు అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది తన మాటలతో. ఆ ఇంపాక్ట్ అనేది నిఖిల్ మీద ఎక్కువ పడుతుందండి. నిఖిల్ అది తీసుకొని అవే మాటలు పట్టుకొని ఉంటాడు కానీ బట్ అట్లా కాకుండా ఏంటి అనేది ఆలోచిస్తే బాగుంటుంది అని అనిపించింది. ఇంకొకటి పృథ్వీ అన్న బిహేవియర్లో చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే, నిన్న ఆ గేమ్ ఎక్కడైతే ఉందో ఆ గేమ్లో ఆ ఎగ్స్ అనేది పడుతున్న టైంలో ఆ ఎగ్స్ పట్టుకునేటప్పుడు ఇద్దరి ఆడపిల్లల్ని అట్లానే పట్టుకొని ఉంచాడండి. తను ఎట్లా పట్టుకుంటున్నాడు ఏంటి అనే ఒక కామన్ సెన్స్ కూడా లేకుండా ఆడాడు నిన్న. అసలు వరస్ట్ బిహేవియర్ అని అనిపించింది పృథ్వీది మాత్రం. పృథ్వీ గారిది మాత్రం అసలు అంత బిహేవియర్ అయితే అసలు ఉండొద్దండి. కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా, ఆడపిల్లల్ని పట్టుకుంటున్నాం, ఎట్లా పట్టుకుంటున్నాం, ఎక్కడ టచ్ చేస్తున్నాం అనేది. పాపం ప్రేరణ గారు అయితే చెప్తున్నారు వదిలేయండి వదిలేయండి అని, బట్ తను అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఓన్లీ గేమ్ అంటే గేమ్ వైజే కాదు కదా, కొంచెం కామన్ సెన్స్ హ్యూమానిటీ అనేది కూడా ఉండాలి అనేది నా ఒపీనియన్. బట్ చాలా రాంగ్గా అయితే ఆడారండి నిన్నైతే గేమ్. నాకు అసలు నిన్న వాళ్ళ శక్తి టీం ఆడిన గేమ్ ఏది నచ్చలేదు. ఇంకొకటి విష్ణుప్రియ గారు కూడా అంతే, తనకి టచ్ అయినా టచ్ అవ్వకపోయినా ఒక తొందరగా ఒక మాట అనేది అనేస్తారు. బట్ ఆ మాట అనేటప్పుడు వెనకమాల అసలు అది ఓకేనా కాదా అని చూసుకోవాలి అనేది మెయిన్ రీజన్ కదా. టచ్ అయింది అని అంటే అనొచ్చు, బట్ టచ్ అవ్వకుండానే చెప్పడం అనేది అయితే నాకు నచ్చలేదు. అదొకటి నిన్న శక్తి టీం ఆడిన తీరైతే నాకు నచ్చలేదండి. ఇంకొకటి కాంతార టీంలో కూడా అభయ్ అన్న కొంచెం ఏమంటారు వాళ్ళ టీంకి కోఆపరేట్ చేయాలి, బట్ తనేం కోఆపరేట్ చేయకుండా అయితే అయిపోయిందిలే తర్వాత చూసుకుందాంలే అన్నట్లు వదిలేశాడు. పాపం లాస్ట్కి వాళ్ళంతా కష్టపడిందంతా వృధా అయింది అని అనిపించిందండి. ఈరోజు నా ఒపీనియన్ అయితే ఇది. Thank you for watching.